Welcome to GGLNews.
Kurnool జిల్లా Gonegandla మండలం Kulumalaలో నీటి కుంట కలకలం. అయ్యప్ప నీటి కుంటలో రంగు మారిన నీరు, భయాందోళనకు గురవుతున్న గ్రామస్తులు. అమావాస్య నాటి నుండి నల్ల రంగుగా నీరు మారిందని గ్రామస్తుల ఆరోపణ. ఎవరైనా నీటితో చేతబడి చేశారా, పాయిజన్ కలిపారా, లేక ఏవైనా కలుషితం అయ్యాయా? కొన్ని రోజులుగా నీటి కుంటలో నీరు తాగలేక అల్లాడిపోతున్న మూగజీవాలు. నీటిని పరిశోధనకు పంపాలని కోరుతున్న గ్రామస్తులు. ఇలాంటి తాజా అప్డేట్స్ కొరకు GGL న్యూస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్నూలు జిల్లా Gonegandla మండల పరిధిలోని Kulumala గ్రామంలో నీటి కుంటలో నీరు కలకలం రేపుతుంది. గ్రామంలో పూర్వీకుల కాలం నాటి నుండి ఉన్న అయ్యప్ప నీటి కుంటలో నీరు ఒక్కసారిగా నల్ల రంగులో మారడంతో గ్రామస్తులు భయాందోళన చెందుతున్నారు. గత అమావాస్య నాడు నుండి నీటి కుంటలో ఉన్న నీరు ఒక్కసారిగా నలుపు రంగులో మారాయని, అందులో ఎవరైనా అమావాస్య నాడు చేతబడి చేశారా, లేక నీటిలో పాయిజన్ కలిపారా, ఏవైనా కలుషితం అయ్యాయా అంటూ గ్రామస్తులు పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ కుంటలో నీరు నలుపు రంగులో మారడంతో కనీసం రోజు తాగే మూగ జీవాలు కూడా నీరు తాకడం లేదని, దీంతో జీవాలు అల్లాడిపోతున్నాయన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆ నీటి నుండి ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు అధికారులు వెంటనే నీటిని పరిశోధనకు పంపి చర్యలు చేపట్టాలని గ్రామస్తులు పేర్కొంటున్నారు.
Kulumala గ్రామం ఇది. మా పూర్వీకుల నుంచి ఇక్కడ అయ్యప్ప కుంట అనే ఒక కుంట మా గ్రామంలో ఉన్నది. ఇది అప్పుడు పూర్వీకులు కూడా ఒక పశువుల కోసము మరి ఇక్కడ కుంటని ఏర్పాటు చేసుకున్నారు. ఆ వర్షపు నీరు అయితేనేమి, మరి ఎల్ఎల్సి వాటర్ అయితేనేమి, అవన్నీ అక్కడ స్టోరేజ్ చేసుకొని పశువులకు మరి గ్రామంలో ఏదైనా పక్కన ఉన్న బోర్లకు రీఛార్జ్ అయ్యేటట్టు అప్పుడు ఏర్పాటు చేసినారు. మరి గతంలో 2014లో దీన్ని చిన్నగా ఉన్న మూసుకుపోయిన దీన్ని పూడికతో ఉన్న ఈ కుంటను ఎమ్మెల్యే గారు 2014లో నీరు చెట్టు కింద దీన్ని బాగా విస్తీర్ణంగా చేసి మరి భూగర్భ జలాలు పెరగాలి, మరి పక్కన త్రాగునీటికి సమస్య ఉండకూడదనే ఉద్దేశంతో దీన్ని పూడిక తీసినారు. ఈ విధంగా ఉన్నటువంటి ఈ కుంట గత 4 రోజుల క్రితము మరి అనుకోకుండా హఠాత్తుగా అది రంగు మారుతూ వస్తున్నది. ఈ రంగు మరి ఏమైనా పర్యావరణం ఏదైనా వర్షాల నుంచా, లేదా ఏదైనా దాంట్లో ఏమైనా కలుషితం ఏమైనా అయిందా, ఏదైనా పాయిజన్ అట్లాంటిది ఏమైనా కలిసిందా అని మరి గ్రామ రైతులు అయితేనేమి ఈ పెద్దలు అందరూ అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా పశువులు, మేకలు, బర్రెలు అన్నీ కూడా ఈ నీళ్ళని వినియోగిస్తారు. మరి గ్రామానికి అందుబాటులో ఉంది ఇది. దీనివల్ల ఏదైనా అపకారం ఏమన్నా జరుగుతుందేమో, పశువులకి ఏదన్నా ఇబ్బందిగా ఉంటుందేమో, ఏదైనా విషం ఏమన్నా కలిసిందా, పాయిజన్ ఏమన్నా ఉందా అని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఈ నీళ్ళని అధికారులు మరి దాన్ని టెస్ట్కి ఏదైనా పంపించి ఎందువల్ల ఇది మా రంగు మారుతున్నది, మరి ఇది ఏమన్నా ఇది ఇబ్బందిగా ఉంటే ఈ నీళ్ళని ఖాళీ చేసి మరి వేరే నీళ్ళను మరి ఎల్ఎల్సి ద్వారా నింపితే బాగుంటుందని మరి Kulumala గ్రామ పెద్దలైతేనేమి మరి అందరూ కోరుతున్నాం.